om shanti. మే పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, ఆత్మాభిమానులుగా అవ్వండి. నేను ఆత్మను, శరీరాన్ని కాదు. ఇది మొదటి పాఠం. ఇదే పాఠాన్ని అందరి చేత బాగా చదివించండి. ప్రశ్న: జ్ఞానాన్ని వినిపించే పద్ధతి ఏది? ఏ విధి ద్వారా జ్ఞానాన్ని వినిపించాలి? జవాబు: జ్ఞాన విషయాలను ఖుషీ ఖుషీగా వినిపించండి. విధి లేక కాదు. మీరు పరస్పరం కూర్చొని జ్ఞాన చర్చ చేయండి, జ్ఞాన మననం చేయండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆ తర్వాత ఏ ఆత్మకు వినిపించినా వినేవారికి కూడా సంతోషం కలుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం: లోలోపల జ్ఞానాన్ని బాగా నూరాలి, అనగా విచారసాగర మంతనం చేయాలి. పరస్పరము జ్ఞానానికి సంబంధించిన ఆత్మిక సంభాషణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. బద్ధకాన్ని, సోమరితనాన్ని వదిలేయాలి. రెండవ పాయింట్, దేహి అభిమానులుగా అయ్యి చాలా ఉత్సాహంతో తండ్రిని స్మృతి చేయాలి. గవ్వ నుండి వజ్రంగా అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చామనే నష ఉండాలి. మనము ఈశ్వరీయ సంతానం. వరదానము జ్ఞానసూర్యుడు జ్ఞానచంద్రులతో పాటు సాతీలుగా అయ్యి రాత్రిని పగలుగా చేసే ఆత్మిక నక్షత్రాలుగా అవ్వండి. ఎలాగైతే ఆ నక్షత్రాలు రాత్రిపూట కనిపిస్తాయో అలా ఆత్మిక జ్ఞాన నక్షత్రాలు ప్రకాశించే నక్షత్రాలైన మీరు కూడా బ్రహ్మ యొక్క రాత్రిలో కనిపిస్తారు. ఆ నక్షత్రాలు రాత్రిని పగలుగా చేయవు, కానీ మీరు జ్ఞానసూర్యుడు జ్ఞాన చంద్రునితో పాటు వారికి సాథీలుగా అయ్యి రాత్రిని పగలుగా చేస్తారు. అవి ఆకాశంలోని నక్షత్రాలు, మీరు భూమిపై ఉన్న నక్షత్రాలు. అవి ప్రకృతి యొక్క శక్తులు, మీరు పరమాత్మ నక్షత్రాలు. ఎలాగైతే ప్రకృతి యొక్క తారామండలంలో అనేక ప్రకారాలైన నక్షత్రాలు ప్రకాశిస్తూ కనిపిస్తాయి, అలా మీరు పరమాత్ముని తారామండలంలో ప్రకాశిస్తున్న ఆత్మిక నక్షత్రాలు. బాబా అంటున్నారు, జ్ఞాన సూర్యుడు జ్ఞాన చంద్రునితో పాటు జ్ఞానం యొక్క ప్రకాశాన్ని నలువైపులా వ్యాపింపచేసి కలియుగమనే రాత్రిని పగలుగా సత్యుగంగా మార్చాలి. స్లోగన్: సేవకు అవకాశం లభించడము అంటే ఆశీర్వాదాలతో జోలెను నింపుకోవడం. ఎంత సేవ చేస్తే అన్ని ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం శాంతి.